మాదక ద్రవ్యాల వలన కలిగే దుష్ప్రభావాలను యువతకు వివరించి, వారిని చైతన్యపర్చి, మాదక ద్రవ్యాలపై పోరాటం చేసేందుకు జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ ఐపీఎస్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 'సంకల్పం' కార్యక్రమాన్ని జూలై 18న బొబ్బిలి టిబిఆర్ ఫంక్షన్ హాలు నందు నిర్వహించారు. ఈ సందర్భంగా విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి ఐపీఎస్ మాట్లాడుతూ, మాదక ద్రవ్యాలను నియంత్రించాలనే లక్ష్యంతో గంజాయి పంటను సాగు చేయకుండా చట్టపరమైన చర్యలు చేపడుతున్నామన్నారు. గిరి శిఖర ప్రాంతాల్లో 15,000 ఎకరాల్లో గంజాయి పంటను సాగు చేస్తున్నట్లుగా డ్రోన్స్ సహాయంతో గుర్తించి పంటను ధ్వంసం చేశామన్నారు. విశాఖ రేంజ్ పరిధిలో గంజాయి వ్యాపారాలతో అక్రమ ఆస్తులను కూడబెట్టిన 8 మంది నిందితులకు చెందిన 9.20 కోట్ల ఆస్తులను ఇప్పటివరకు సీజ్ చేశామన్నారు. మాదక ద్రవ్యాల అలవాటుకు యువత దూరంగా ఉండాలని, బంగారు జీవితాలను నాశనం చేసుకోవద్దని డీఐజీ గోపీనాథ్ జట్టి యువతను కోరారు.
విజయనగరం ఎస్పీ గారు ఈ డ్రగ్స్ సంబంధించి మనం విశాఖపట్నం రేంజ్ లో మంచి కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి ఒక పిలుపు మేరకు ఆయన ఎంతో శ్రమ తీసుకుని విశాఖపట్నం రేంజ్ పరిధిలో విజయనగరం జిల్లాని ముందు స్థాయిలో ఉంచి అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ ని ఆయన కండక్ట్ చేస్తున్నారు. ఆయనకి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో విశాఖపట్నం రేంజ్ ముందుంటే, విశాఖపట్నం రేంజ్ లో విజయనగరం జిల్లా అన్ని విషయాల్లో కూడా ముందుంది. మనకి 2021-22లో ఈ ఆపరేషన్ పరివర్తన అనేటువంటి ప్రోగ్రాం ప్రారంభించేటప్పటికి 7,550 ఎకరాల్లో మనకు ఆ 11 మండలాల్లో గంజాయి పండించేవాళ్ళు. అలాంటిది పోయిన సంవత్సరం మనం తీసుకున్నటువంటి అనేక రకాలైనటువంటి చర్యల ద్వారా 93.5 ఎకరాలకి ఈ గంజాయి పండించడం అనేటువంటిది తగ్గింది. డ్రోన్ల సహాయంతో దాదాపుగా 15,000 ఎకరాలు ఎక్కడైతే గతంలో గంజాయి పండించారో తర్వాత కూడా పండించడానికి అవకాశం ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి ఆ గుర్తించబడినటువంటి 93.5 ఎకరాల గంజాయిని కూడా అక్కడికక్కడే దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఈ వ్యాపారంలో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో 485 వెహికల్స్ సీజ్ చేశాం. గంజాయి తాగినా, గంజాయి అమ్మినా, గంజాయి రవాణా చేసినా, గంజాయి డిస్ట్రిబ్యూట్ చేసినా కూడా వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దాదాపుగా 11,000 ఎకరాల్లో మనం రైతులకు ప్రత్యామ్నాయ పంటలు అందించడం, వారందరూ వాటిని ఉపయోగించుకోవడం, దాని ద్వారా మనకి గంజాయి సాగు అనేటువంటిది చాలా వరకు మనకు తగ్గిపోవడం జరిగింది. దాంతోపాటు ఎవరైతే ఈ నేరానికి పాల్పడతారో వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేయడం జరుగుతుంది. గత 5-6 నెలల కాలంలోనే మనం ఇలాంటి 10 మంది వ్యక్తులు స్మగ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆస్తులు దాదాపు 11 కోట్ల విలువ చేసేటువంటి ఆస్తుల్ని జప్తు చేస్తున్నాం. వారికి భవిష్యత్తులో ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి మిగతా సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏ అయితే లబ్ధి ప్రభుత్వం ద్వారా వస్తుందో అవి కూడా పూర్తిగా వారికి నిలిపివేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో మీరందరూ కూడా మీ ద్వారా బయట ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ, తల్లిదండ్రులకి, మిగతా సామాజిక స్పృహ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా తెలియజేయడం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వామ్యం కావాలి. ఒక పెద్ద లక్ష్యాన్ని మనం ముందుంచుకున్నాం. డ్రగ్స్ ఫ్రీ విలేజ్ కానీ, వార్డు కానీ, స్కూల్ కానీ, కాలేజ్ కానీ, సొసైటీని మనం నిర్మించాలనుకున్నప్పుడు కొంత శ్రమ ఉన్నప్పటికీ కూడా ఓపికగా ప్రతి ఒక్కరూ కూడా పనిచేస్తే తప్పకుండా ఆ లక్ష్యాన్ని మనం అందరం కూడా సాధించగలుగుతామని చెప్పి నేను బలంగా నమ్ముతున్నాను. దానిలో మీరందరూ కూడా భాగస్వాములు అవుతారని ఆశిస్తున్నాను.
ఈ సందర్భంగా సినీ హీరో సుమన్ మాట్లాడుతూ వ్యసనాలకు బానిసలైతే కుటుంబ సభ్యులకు భారంగా మిగులుతామన్నారు. కావున ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాల నియంత్రణకు కృషి చేయాలన్నారు. తోటి స్నేహితుల ఒత్తిడి, ప్రోత్సాహాలకు లొంగపోకుండా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని యువతకు పిలుపునిచ్చారు. వ్యసనాలకు బానిసలైతే కుటుంబ సభ్యులకు భారంగా మిగులుతామన్నారు. కావున ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాల నియంత్రణకు కృషి చేయాలన్నారు. తోటి స్నేహితుల ఒత్తిడి, ప్రోత్సాహాలకు లొంగపోకుండా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని యువతకు పిలుపునిచ్చారు.
మీ ద్వారా ఇది ఒక చాలా పెద్ద ఒక ప్రోగ్రామ్ అవ్వాలి. ఈ సంకల్పం ప్రోగ్రామ్ అందరికీ మీరు సంకల్పం మీరు అంటే మీరు షేర్ చేయాలి. మీ చేతిలో ఉంది. The future of India is in your hands. ఇప్పుడు పోలీసు ఉన్నారు, వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తున్నారండి, అంతకని వాళ్ళు ఏం చేయలేరు కదా. But they got so many other things to do. దీనికన్నా ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి. Law and order situation, I told you so many things to do. So దయచేసి వాళ్ళకి అంత ఇబ్బంది పెట్టకుండా, ఇండియాలో ఎప్పుడు సింగపూర్ లాగా డ్రగ్స్ మీద స్ట్రాంగ్ రూల్ వస్తుందో తెలియదు, త్వరలో రావాలి, అప్పుడే కొంచెం మనం కంట్రోల్ చేయవచ్చు. బట్ అది కాదు, బట్ మనలో మార్పు రావాలి. By taking drugs you will spoil your beauty. God has given your beauty అండి, that beauty will not remain forever. అది గుర్తుపెట్టుకోండి. టీనేజ్ అండ్ మిడిల్ ఏజ్ వస్తున్న తర్వాత your biological changes it will go. But taking drugs teenage లోనే you will look very old, very ugly, you will lose your beauty. మీ తల్లిదండ్రులు పాపం, మీ తల్లి కడుపులో మీరు ఉన్నప్పుడు ఆవిడ ఎన్ని టెంపుల్స్ కి ఆవిడ ప్రార్థన చేశారో ఏం చేశారో తెలియదు. వై పాపం, thankful to them. So once again అందరికీ ధన్యవాదాలు చెప్తూ, have a nice future, all the best, good luck. Thank you very much.
Bobbili MLA RVSRKK Rangarao గారు మాట్లాడుతూ సమాజంలో మాదక ద్రవ్యాల వినియోగం వలన చాలా కుటుంబాలు, యువత నాశనమవుతున్నారన్నారు. జిల్లా పోలీసు శాఖ యువతలో చైతన్యం తీసుకుని వచ్చేందుకు మంచి ఉద్దేశ్యంతో మన రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా జిల్లాలోనే సంకల్పం కార్యక్రమాన్ని అమలు చేయడం జరిగిందన్నారు. మాదక ద్రవ్యాల నియంత్రణకు ప్రతి ఒక్కరూ దృఢ సంకల్పంతో పనిచేసి మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా, అమ్మకం, వినియోగం గురించి ఏదైనా సమాచారం తెలిస్తే సమాచారంను పోలీసు వారికి అందించాలన్నారు.
మనం మన పిల్లల్ని కాపాడుకోవాలి. బాగా ఈ అడిక్టివ్నెస్ అనేది పెరిగిపోయి బాడీ మైండ్ మీద కంట్రోల్ లేకుండా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి ప్రవర్తించి మరి వారి వారి కుటుంబాలకు అవనివ్వండి, సభ్య సమాజానికి చేటొచ్చే విధంగా మన యువత ప్రవర్తిస్తున్నారు. దీన్ని మనం కంట్రోల్ చేయాలని ఎన్నో సంవత్సరాలుగా నాకున్నటువంటి ఆ ఆకాంక్షని ఇవాళ మనం విజయనగరం జిల్లా పోలీసులు ఒక ఉక్కు పాదంతోనే ప్రభుత్వం యొక్క సంకల్పాన్ని బహుశా స్టేట్లో మన జిల్లాలో ఇంప్లిమెంట్ చేసినట్లుగా మన సంకల్ప కార్యక్రమాన్ని బహుశా ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ చేస్తుంటారు. ఇవాళ ఒక మంచి పని చెప్పి, ఒక నిజం చెప్పి నమ్మించడం చాలా కష్టం ఇవాళ సమాజంలో. కానీ ఒక చెడ్డ పని, ఒక చెడు చెప్పి నమ్మించడం చాలా చాలా సులువు.
డ్రగ్స్ మానేయడం అనేది, డ్రగ్స్ అనేది ఎంత ప్రమాదకరమో, ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయినటువంటి పరిస్థితి, ఎంతో మంది జీవితాలు నాశనం అయిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ మనం అందరం కూడా ఉక్కు పాదంతోనే మనం డ్రగ్స్ ని మనం మనకెందుకులే అని మనం ఊరుకుంటే రేపు మన ఫ్యామిలీ అవ్వచ్చు, మన కుటుంబం అవ్వచ్చు. మనం అందరం కూడా ఒక ఉక్కు సంకల్పంతో మనకి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మీరు ఎవరికి భయపడక్కర్లేదు. పబ్లిక్ ప్లేసెస్ లో మీ మీ ఇన్స్టిట్యూషన్స్ లో ఒక బాక్సులు కూడా ఏర్పాటు చేశారు ఎస్పీ గారు. అదేవిధంగా నంబర్స్ ఉన్నాయి. ఏదో మీరు ట్రాక్ అవుతారనో, మీరు ఒకవేళ కంప్లైంట్ చేసి మీకు దృష్టికి ఎవరైనా డ్రగ్స్ సేవిస్తున్నారన్నా, డ్రగ్స్ అమ్ముతున్నారన్నా మీ దృష్టికి వస్తే అనానిమస్ కంప్లైంట్స్ మీరు రేస్ చేయడం వల్ల ఆ ఫ్యామిలీని, మన సొసైటీని కాపాడిన వాళ్ళు మీరు అవుతారు. కాబట్టి దయచేసి అందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు, మీరు బానిస అవ్వడమే కాకుండా మీకు తెలిసిన వాళ్ళు ఎవరు బానిసలైనా మీరు సభ్య సమాజానికి, వారి కుటుంబానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి తప్పకుండా మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ సమాజానికి మంచి జరుగుద్దని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ మాట్లాడుతూ సమాజంలో యువత పాత్ర క్రియాశీలకమైందన్నారు. కళాశాలల్లో చేరిన తరువాత యువతపై తల్లిదండ్రుల ప్రత్యక్ష పర్యవేక్షణ కొరవడుతుందని, కొత్తగా ఏర్పడిన స్నేహితులు, పరిచయాలతో యువతను ప్రక్కదారి పట్టించే అవకాశం ఉంటుందన్నారు. స్నేహితుల ఒత్తిడితో డ్రగ్స్ తీసుకోవడం శృతిమించితే ప్రాణాలు కోల్పోవలసి వస్తుందన్నారు. మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన వ్యక్తులు శారీరకంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుందన్నారు.
అదేవిధంగా ఇప్పుడు ఒకసారి మీ మీద క్రైమ్ రిజిస్టర్ అయితే తర్వాత మీరు ఏదో ఉద్యోగంకి వెళ్తారు. ఆ ఉద్యోగం వాళ్ళు ఎవరైతే మీకు ఉద్యోగం ఇస్తున్నారో పోలీస్కి ఒక వెరిఫికేషన్ రిపోర్ట్ కోసం అడుగుతారు. సో మీ మీద మీరు ఎక్కడ చదివారు, మీరు ఏం చేశారు, మీ క్యారెక్టర్ ఎటువంటిది ఉంది, అది దాని మీద పోలీస్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తారు. సో మీ మీద ఏదైనా క్రైమ్ రిజిస్టర్ అయి ఉంటే ఆ రిపోర్ట్ లో ఇతని మీద ఈ క్రైమ్ ఉంది అని మేము రిపోర్ట్ ఇస్తాము. ఆ రిపోర్ట్ ఇచ్చినాక మీ మీద ఏమైనా క్రైమ్ రిజిస్టర్ అయి ఉంటే ఆ ఉద్యోగం ఇచ్చేవారు కూడా ఉద్యోగం ఇవ్వరు. ఈ మధ్య అంటే మంచి క్యాండిడేట్ కి కూడా ఉద్యోగం రావడం చాలా చాలా కష్టము. ఉద్యోగం వచ్చినాక కూడా మీరు జాయిన్ కాకముందు వాళ్ళు వెరిఫికేషన్ రిపోర్ట్ లో చాలా మందిని రిజెక్ట్ చేస్తున్నారు. సో అవన్నీ చాలా మందికి తెలియదు. సో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఎందుకు పెట్టామంటే మీ అందరికీ ఒక అవగాహన ఉండాలి, డ్రగ్స్ వల్ల మనకి ఏమేం హార్మ్ఫుల్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి మీ అందరికీ తెలియాలి. ఇది మెజారిటీ పిల్లలకి తెలియదు. ఒక్కసారి తెలిస్తే మీరు ఎవరు కూడా డ్రగ్స్ జోలికి పోరని ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ మేము ఈ రోజు పెట్టడం జరిగింది.
అదేవిధంగా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కింద మేము సంకల్పం కింద ఒక డిస్ట్రిక్ట్ వైడ్, అదేవిధంగా డిఐజీ గారి ఆధ్వర్యంలో అదర్ డిస్ట్రిక్ట్స్ లో కూడా ఒక డ్రైవ్ తీసుకోవడం జరిగింది. మన జిల్లాలోనే ఆల్మోస్ట్ 100% స్కూల్స్, కాలేజెస్ అన్ని కవర్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 800 స్కూల్స్, కాలేజెస్ లో ఈ ప్రోగ్రామ్ పెట్టేసి ఆల్మోస్ట్ 70,000 పిల్లలకి డైరెక్ట్ గా మీలాగానే డ్రగ్స్ వల్ల ఏమేం హార్మ్ఫుల్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, డ్రగ్స్ వల్ల ఏమేం నష్టాలు జరుగుతాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా అరౌండ్ 1.8 లాక్స్ సామాన్య ప్రజలకి కూడా వాళ్ళ విలేజ్ కి వెళ్ళి, వాళ్ళ గ్రామాలకి వెళ్ళి, వార్డ్స్ కి వెళ్ళి కూడా అవగాహన కార్యక్రమాలు పెట్టడం జరిగింది డ్రగ్స్ మీద. సో ఈ రోజు మీకు ఒక బ్రోషర్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క ప్రోగ్రామ్ లో ఈ బ్రోషర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. దీంట్లో డ్రగ్స్ తో మనకి ఏమేం నష్టాలు జరుగుతున్నాయి అన్ని చాలా కన్సైజ్ గా ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ ఎఫర్ట్స్ మేము ఎందుకు చేస్తున్నామంటే మనం డ్రగ్స్ మీద ఒక పోరాటం చేస్తున్నాము, డ్రగ్స్ మీద ఒక ఫైట్ చేస్తున్నాము. మన సీఎం గారి ఆదేశాల మేరకు, డీజీపీ గారి ఆదేశాల మేరకు drugs is the first priority.
సంకల్పం కార్యక్రమం ద్వారా డ్రగ్స్ లేని సమాజానికి దారి చూపుతానని ప్రమాణం చేయుచున్నాను.